హాయ్ అండి. మన దేశంలో చాలా వ్యవస్థలు నిర్వీర్యంగా పడి ఉన్నాయి. ఎంత నిర్వీర్యంగా పడున్నాయి అంటే అవి కేవలం నామకే వాస్తే ఊరికే పేరుకు మాత్రమే పడున్నాయి తప్ప వాటి గురించి అసలు ఎందుకు వీటిని నిర్వీర్యం చేయాలి, ఎందుకు వీటిని ఎందుకు అబాలిష్ చేయకూడదు అనేది అర్థం ఎందుకు ఆలోచించటం లేదో అర్థం కాదు నాలాంటి వాళ్ళకి. నేను ఒక public administration, political science, history స్టూడెంట్ని. అయితే మాలాంటి వాళ్ళకి అర్థం కాదు మరి. ఎందుకంటే అంత మేధావితనం మనకు లేదు కాబట్టి, అంత అంత గొప్పగా ఏమీ మరి మనకి తెలివితేటలు లేదు కాబట్టి మరి కేంద్రం చేతుల్లోనే ఉంటుంది. మరి ఆ కేంద్రం మరి ఎందుకు చేయటం లేదు అంటే మరి చాలాసార్లు మరి ఆ కేంద్రం తయారు చేసిన, కేంద్రం పంపించే వ్యవస్థ ఒక మనుషులు, వాళ్ళ దూతలు అనమాట. రాజ్దూత్ అంటారు వాళ్ళని, గవర్నర్లని. కాబట్టి కేంద్రానికి కింద పనిచేసే, అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసే వాళ్ళ వ్యవస్థ అనమాట ఈ గవర్నర్ వ్యవస్థ. ఆఫ్ కోర్స్ అయితే దీన్ని ఎవరు ఆమోదించాలి అంటే ముందు వీళ్ళు రికమెండ్ చేస్తారు, ప్రైమ్ మినిస్టరు వీళ్ళు రికమెండ్ చేస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆమోద ముద్ర వెయ్యాలి. ఇట్లాగ ఒక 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 పద్ధతి ద్వారా వెళ్తుంది. గవర్నర్ వ్యవస్థ అలాగే ఉంది. కానీ ఈ గవర్నర్ వ్యవస్థ, ఈ గవర్నరు ఒకప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అక్కడ ఉన్న ఆ గవర్నరు ఎంత ఏడిపించుకు తిన్నాడో అసలు, అవునంటే కాదని కాదని ఏ మాత్రం కూడాను ముందుకు వెళ్ళనివ్వలేదు అరవింద్ కేజ్రీవాల్ని ఒక టైంలో. అట్లాంటి వ్యవస్థని మరి అందుకని ఏమన్నా మరి కుదిరితే అట్లాంటివి మరి ఎవరో ఒకళ్ళు మనకి కావాలి. ఏదైనా మనకి నచ్చని చీఫ్ మినిస్టర్ ఎవరన్నా ఉంటే గవర్నర్ ద్వారా కొన్ని కొన్ని, ఎందుకంటే నరసింహన్ అనే ఆయన కూడాను ఒకప్పుడు కేసీఆర్కి చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు అని కేసీఆర్ చాలాసార్లు వాపోయేవాడు ఆయన. ఇవన్నీ చూస్తుంటే మనకి చాలా రకాలుగా చాలా చోట్ల గవర్నర్ వ్యవస్థను చూస్తుంటుంది. ఈ గవర్నర్ వ్యవస్థ గురించి ఎందుకు ఇంత చెప్పుకోవాలంటే ఒడిశా గవర్నరు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర పనిచేసే ఒక మిలిటరీకి సంబంధించిన ఒక ఆయన, ఆయన పేరు ఏంటంటే బైకుంఠ ప్రధాన్. ఆయనని ఆ గవర్నర్ గారి కొడుకు బ్లాక్ అండ్ బ్లూలో చచ్చేటట్టు చితగ్గొట్టాడనమాట. చాలా ఎట్లాగూ అంటే అతన్ని ఆ గవర్నర్ అతని రూమ్లోకి పిలిచాడు. ఆ వైకుంఠ ప్రధాన్ని ఆ అబ్బాయి రూమ్లోకి పిలిచాడు. వెళ్ళాడు ఈయన, అంటే ఒబీడియంట్గా వెళ్ళాడు. అంటే ఆయన తండ్రి గారు ఈయనతో సంబంధం ఏం లేకపోయినప్పటికీ ఆయన ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నాడో ఆయనకి కొడుకు కాబట్టి అట్లా ఆ గౌరవాన్ని పురస్కరించుకుని లోపలికి వెళ్ళాడు. చచ్చేటట్టు చితగ్గొట్టాడు, చావగొట్టి చితగ్గొట్టాడు. అసలు మామూలుగా చితగ్గొట్టం కాదు. ఆయన్ని అతను సంరక్షించుకోవటానికి బయటకు వచ్చేస్తే ఇద్దరు ముగ్గురు గూండాలు లాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి లోపలికి తీసుకుపోయి మళ్ళీ చావగొట్టారు. ఇంతకీ కారణం ఏంటంటే అతను మారుతి సుజుకి పంపించాట. ఈయన గారి ఈ ప్రబుద్ధుడు రైల్వే స్టేషన్లో ఉంటే రైల్వే స్టేషన్ నుంచి ఆయన తేవటానికి మారుతి సుజుకి పంపించాట, లగ్జరీ కారు పంపించలేదుట. అంటే గవర్నమెంట్ కారు చాలా లగ్జరీగా ఉండే గవర్నర్ గారు ఉపయోగించేది ఏమన్నా కావాలని అనుకున్నాడేమో, ఎందుకు పంపించలేదు అని అనగా సరే ఆయన ప్రెసిడెంట్ గారు వస్తున్నారు, ద్రౌపది ముర్ము గారు వస్తున్నారు, ఆవిడ పర్యటనలో అన్నీ కూడా కార్లన్నీ ఎంగేజ్ అయిపోయినాయి, పెద్ద పెద్ద వాళ్ళకి పంపించాల్సి వచ్చిందని ఇది పంపించేసాము సార్ అన్నట్టు. ఆయన చేసిన తప్పు అది. మారుతి సుజుకి పంపించాడు స్టేషన్కి, ఈ ఈ పెద్ద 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 కారు పంపించడానికి కుదరలేదనమాట. పెద్ద కార్లన్నీ కూడాను ప్రెసిడెంట్ గారి సేవలో తరించిపోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే అందుకని అది తప్పు అయిపోయింది. ఈ ప్రధాన్ని పట్టుకుని చచ్చేడు చావుట్టే పాపం వాళ్ళ అతని వైఫ్ ఏడ్చి మొత్తుకుంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూతూ తిరిగింది. ఇట్లా కొట్టారు, ఇట్లా చేయాలి, ఇతని మీద యాక్షన్ తీసుకోవాలని. వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టమంటే కట్టమని ప్రజెంట్. ఆవిడ పేరు ఏంటంటే సయోజ్, తమ్నేల్లో పెడతాను చూడండి. సో అట్లాగూ ఇలాంటి దిక్కుమాలిన దిక్కుమాలిన వ్యవహారాల్లో ఇలాంటి గవర్నర్ పిల్లలు కావచ్చు, లేకపోతే ఇట్లా కమిషనర్ గవర్నమెంట్లో పనిచేసే పెద్ద పెద్ద ఆఫీసర్ల పిల్లలు కావచ్చు, వీళ్ళందరికీ వీళ్ళు అసలు వాళ్ళు ఎట్లాగూ బిహేవ్ చేస్తూ ఉంటారంటే అసలు చాలా చాలా ఎంత high handedness ఉంటుందంటే వీళ్ళకి అసలు మామూలుగా అసలు వాళ్ళు మామూలు మనుషుల కంటే అతీతులు అయినట్టు, ఏదో పైనుంచి దిగి వచ్చినట్టు, అసలు వాళ్ళు ఏదో చాలా దేవుళ్ళతో సమానమైనట్టు అట్లా అనుకోవటమే మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం అన్నమాట. ఎవడు కూడా ఏ దేశంలో కూడా ఇట్లా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావచ్చు, ప్రెసిడెంట్ లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ బ్రిటన్ కావచ్చు, వీళ్ళు ఎవరు కూడాను ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎవరు కూడాను ఇట్లా చండాలపు లేకి వేషాలు వేయరు. కానీ మనం మన దేశంలోనే ఇట్లాంటి లేకి వేషాలు వేశారు. ఇంకొకళ్ళ గురించి కూడా నేను మాట్లాడుకుందాం. ఇలాంటిదే ఇంకొక కేసు ఉంది, లేటెస్ట్గా ఇంకొక కేసు. ఆ అమ్మాయి ఇక్కడ కొడుకు అయితే గవర్నర్ గారి కొడుకు అయితే అక్కడ ఒక కమిషనర్ గారి కూతురు అనమాట. ఆవిడ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం ఇంకొక వీడియోలో. సో ఇట్లాగూ ఇప్పుడు ఈ వ్యవస్థలన్నీ కూడాను ఇంత ఇంత నామకే వాస్తేగా ఉండి వీళ్ళకి మాత్రం కేవలం వీళ్ళకి ప్రభుత్వ ధనాన్ని దోచిపెట్టేసి వాళ్ళ జీతాల రూపంలో కావచ్చు, వాళ్ళ మెయింటెనెన్స్ వ్యవహారాల్లో కావచ్చు, ఇట్లాంటివి దోచిపెడుతున్నంతకాలము వాళ్ళకి వాళ్ళు అట్లాగే అనుకుంటారు. ఎందుకంటే వన్స్ ఇవన్నీ తీసి పారేస్తే, అబాలిష్ చేసి పడేస్తే, ఎట్లాగైతే మరి రాజాలు రాజరికాలు ఇవన్నీ ఎట్లా అబాలిష్ చేసిందో ఇందిరాగాంధీ, అట్లాగే ఒక ధైర్యం చేసి తీసుకుంటే ఊరికే డిమానిటైజేషన్ చేశాము, లేకపోతే అది చేసాము ఇది చేసాం, కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎందుకంటే ఇవి డబ్బుతో కూడిన పని, డబ్బు ఖర్చు, ప్రజల ధనం వేస్ట్ అయిపోయే పని జరుగుతున్నది. కాబట్టి ఇట్లాంటి వాటిలో కాస్త మనసు పెడితే బాగుంటుంది తప్ప అనవసరమైన విషయాల్లో, లేకపోతే అదిగో అక్కడ ఇదేంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేసేస్తాము, అది నష్టంలో జరుగుతుంది, ఇష్టం లేదు, దానికి మైన్స్ ఇస్తే దానికంటూ దానికి తగిన మేము మైన్స్ కావాల్సినవి వచ్చేస్తే అవి దానంతట సెల్ఫ్ సఫిషియెంట్గా ఉంటుంది. కానీ ఏంటంటే అది ఎవరూ పాడులేదు, ఎందుకంటే అది నష్టాల్లోనే ఉండాలి, నష్టాల్లో ఉన్నట్టు రికార్డులలోనే ఉండాలి. కాబట్టి ఇట్లాగూ ఇట్లాంటి అనవసరమైన విషయాల్లో తలదూర్చే కంటే కూడాను, ఆలోచించే కంటే కూడాను ఇట్లాంటివి అసలు ఈ వ్యవస్థలు ఇంకా ఎట్లాంటి వ్యవస్థలు ఎన్నున్నాయి, ఏమున్నాయి, అసలు ఎంత అనవసరంగా ఉన్నాయి, ప్రజాధనం ఎంత డబ్బు పాడైపోతున్నదని ఇట్లా ఆలోచిస్తే బాగుంటుంది. ఇట్లాంటి వాటికి ఏదన్నా ఏదో ఒక రోజున ఒక రకమైన పరిష్కారం ఆలోచిస్తే బాగుంటుందని కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you.